యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పనిలో జాగు చేయువాడు నష్టం చేయువానికి సోదరుడు అని దేవుని వాక్యం ఉంటుంది. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నష్టం చేయువాడు ఎవడు? సాతాను. మరి ఏదైనా పనిని మనం చేద్దాం చేద్దాం అనుకున్నామంటే కనుక అది సాతాను సంబంధించిందే తప్ప మరొకటి కాదు. అంటే సాతాను ఆ పని చేయకుండా మిమ్మల్ని అడ్డుకుంటున్నాడు. మీ ఇంట్లో, మీ గృహంలో ఏదైనా సరే వస్తువులు సరిగ్గా క్రమమైన రీతులు లేకుండా ఎట్లా అంటే అట్లా పడేస్తుంటే, అది క్రమమైన రీతిలో మీరు మళ్ళీ తిరిగి వాటిని అమర్చుకోకపోతే కనుక అది సాతాను మిమ్మల్ని అడ్డుకుంటున్నాడు. రేపు చేద్దాం రేపు చేద్దాం అనుకునే తలంపు సాతానుది. నేడు అనే తలంపు దేవుని తలంపు. వాయిదా వేసే తత్వం అనేది కూడా పూర్తిగా సాతానుది. ఆ విధంగా మనుషుల్ని సాతాను ఏం చేస్తుంది అంటే సోమరులుగా చేస్తాడు. వాడికి కావాల్సిందంటే సోమరులే కావాలి. సోమరులోనే వాడు నివసించాలి కాబట్టి వాడు పని చేయనుడు. పని చేస్తే వాడు చురుగ్గా ఉంటే వాడు ఆ మనుషుల్లో నివస నివాసం చేయలేడు. ఎవరైతే సోమరుగా ఉంటారో వాళ్ళలోనే సాతాను నివసిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుంటే అయితే వాస్తవం ఉంటుంది. మరి ఎంతోమంది చూసిన తర్వాత మాత్రమే నేను చెప్తున్నాను. ఎవరైతే చురుగ్గా ఉంటారో సాతాను వాడి దగ్గరికి వెళ్ళనే వెళ్ళడు. చురుగ్గా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వాడు భయపడతాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తాడు. పని అంటే వాడికి ఇష్టం ఉండదు సాతానికి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఈ దినం ఈ క్షణం ఉంది, మీరు ఏదైనా ఇంట్లో మీకు మిగిలిపోయిన పనులు ఉంటే కనుక, మీకు చేతనైతే, శక్తి ఉంటే, బలం ఉంటే కనుక వాయిదా వేసే తత్వం పెట్టుకోకుండా వెంటనే మీరు ఆ పని చేయటానికి మీ ప్రయత్నం చేయండి. చిన్న ప్రార్థన చేసుకోండి, ఆ పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా పనిలో విజయం దొరుకుతుంది. ఆ విధంగా మనసు మన మనుషుల యొక్క మనసుల్ని వాడు పూర్తిగా వాడి ఆధీనంలో పెట్టుకొని సాతాను ప్రయత్నం చేస్తాడు. సాతాను ఒక సోమరి. కాబట్టి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే పనిలో మరి ఆలస్యం చేస్తుంటే కనుక నష్టం చేయమని సోదరుడు అంటే సాతానికి మనం ఒక ఏజెంట్గా ఉండిపోతాం. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పని కూడా మీరు మిగిల్చకుండా అన్ని పనులు చురుగ్గా చేసుకోండి. ఎప్పుడైతే మీరు చురుగ్గా ఉంటాడో సాతాను వాడు మీ దగ్గర ఉండలేడు. దేవుడి మాటకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.